అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. So ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్ని షఫుల్ చేసేసి ఇందులో నుంచి 3 కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ 3 మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి మెసేజెస్ అన్నది చూద్దాము. Let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. What are the messages for my collective? And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి. ఇది వచ్చేసి first message, second message and ఇది వచ్చేసి థర్డ్ మెసేజ్. ఏంజిల్ మెసేజ్ కూడా తీసుకుంటాను. Universe, please please give me one angel message for my collective. Please give me one angel message for my collective. So ఇది వచ్చేసి ఏంజిల్ మెసేజ్, లాస్ట్లో చెక్ చేస్తాను. సో చూద్దాం మరి మెసేజెస్ ఏంటో. Universe, please show me what is this first message for my collective. What my collective need to know right now. What is this first message for my collective? First message వచ్చేసి the world చూపిస్తుంది. సో the వరల్డ్తో ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ ఏదో ఇంటెన్స్ సైకిల్ మీ లైఫ్లో ఫినిష్ అవ్వబోతుంది అన్నట్లు చూపిస్తుంది. సో అంటే ఇది వచ్చేసి రిలేషన్షిప్కి రిలేటెడ్ అవ్వచ్చు, లేకపోతే మీ సెల్ఫ్ జర్నీకి అవ్వచ్చు, లైక్ మీరు ట్రాన్స్ఫర్మేషన్ మీద వర్క్ చేస్తున్నారు అంటే దానికి సంబంధించి, కెరియర్కి సంబంధించి కూడా. సో ఏదో ఒక టఫ్ సైకిల్, అంటే చాలా టైం నుంచి మీరు ట్రై చేస్తున్నారు ఇది ఫినిష్ అయిపోతే బాగుంటుంది, ఎప్పుడు ఎండింగ్ వస్తుంది అని చెప్పి. లేదు అని అంటే కొంతమంది కొన్ని థింగ్స్ కోసము ఆన్సర్స్ కోసం వెతుకుతూ ఉండడము, దీనికి సంబంధించి ఆన్సర్స్ ఏదైతే సిచ్యువేషన్ కోసం మీరు ఆన్సర్స్ వెతుకుతున్నారో ఆన్సర్స్ అనేది దొరుకుతుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఓవరాల్గా ఏంటి అని అంటే ఇలాంటిది ఏదొచ్చినా సరే, అంటే ఏ జరిగినా సరే మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఫైనల్లీ ఒక సక్సెస్ అనేది వచ్చింది అని చెప్పేసి ఫుల్ లైక్ ఎక్సైటింగ్గా ఉండబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో కాబట్టి పాత సైకిల్, ఓల్డ్ సైకిల్స్ ఫినిష్ అయిపోయి న్యూ సైకిల్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు. అండ్ న్యూ సైకిల్లోకి ఎంటర్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఫుల్ సక్సెస్ఫుల్ ఎనర్జీతో ఎంటర్ అవుతున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ ఫస్ట్ మెసేజ్. అండ్ కొంతమందికి ఒకవేళ మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు అని అంటే కనుక, అండ్ దీనికి సంబంధించి ఏదైనా రెస్ట్రిక్షన్స్ నడుస్తుంది, కొంతమందికి మీరు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలని చెప్పేసి, లేకపోతే అక్కడ వేరే ప్లేస్కి వెళ్ళి జాబ్ చేయాలని చెప్పేసి, సో ఇలాంటి థింగ్స్ ఉంది మీకు మైండ్లో చేస్తే బాగుంటుందని, బట్ ఏదో ఒక ఆబ్స్టికల్ వల్ల ఆగిపోవడం అనమాట. సో అలాంటిది ఏదైనా ఉంది అని అంటే మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ట్రావెల్కి సంబంధించి గుడ్ న్యూస్ వినడము, మీ ప్రపోజల్ ఎవరైనా యాక్సెప్ట్ చేయడము, ఇలాంటిది జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి చాలా ఫుల్ సక్సెస్, మంచి గ్రోత్, ఫుల్ అబండెన్స్ అనేది మీరు రిసీవ్ చేసుకోవచ్చు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. ఓకే, సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this second message for my collective, what my collective need to know right now. Second message మీకోసం వచ్చేసి 2 ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా కెరియర్లో మీకు బ్యాలెన్స్ అనేది రాబోతుంది. సో దీనికి సంబంధించి కూడా మీరు పాస్ట్లో లైక్ స్ట్రెస్ తీసుకుంటూ ఉండిండొచ్చు. అంటే ఆ వర్క్ కరెక్టా కాదా, లేకపోతే మంచి శాలరీ వస్తుందా లేదా, కొత్త ఆపర్చునిటీస్ ఏదైనా ఉంటే బాగుంటుందా, ఇలా అనమాట. సో ఇలాంటి థాట్స్ ఏదైనా ఉన్నింది అని అంటే ఇప్పుడు అవన్నీ ఎండ్ అయిపోయి 2 ఆఫ్ వాండ్స్తో మీరు కెరియర్లో గ్రోత్ చూడబోతున్నారు, కెరియర్లో బ్యాలెన్స్ అనేది రాబోతుంది అన్నట్లు చాలా స్ట్రాంగ్గా యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఏంటి అని అంటే కెరియర్కి సంబంధించి మీరు కొత్తగా లైక్ ఏదైనా ట్రై చేయడము, ఆల్రెడీ ఉన్నదే కాకుండా మీ లైక్ ఇన్కమ్ స్ట్రీమ్ వేరే అంటే వేరే వేస్ కూడా వెతకడము, అంటే ఆ క్రియేటివ్ థింగ్ ఏదైనా చేయడమో, లేకపోతే ఆల్రెడీ జాబ్ చేస్తుంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం లాంటిదో, సో ఇలా అనమాట. అంటే బ్యాకప్ లాంటిది ఏదో ట్రై చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో అలాంటిది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో కాబట్టి కెరియర్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా గ్రోత్ ఉంటుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ సెకండ్ మెసేజ్. ఓకే, అండ్ అదొకటే కాదు, అండ్ ఈ టైంలో మీ ఎనర్జీ కూడా అఫ్ కోర్స్ నేను నిన్నటి రీడింగ్లో చెప్పాను రైట్, మనం ఉన్నది సాజిటేరియస్ సైన్లో, సాజిటేరియస్ సైన్ సీజన్లో ఉన్నాం. సాజిటేరియస్ అంటేనే రిస్క్ టేకర్స్, సాజిటేరియస్ అంటేనే full adventure kind of people right. మీరు ఒకసారి నిన్నటి రీడింగ్ చూడొచ్చు, మీకు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. సో అందుకనే ఇప్పుడు ఏంటి అని అంటే ఫుల్ పవర్ఫుల్, అంటే మీరు కూడా ఫుల్ కాన్ఫిడెంట్తో ఉండడము, ఏదైనా సరే నేను చేయగలుగుతాను, భయం అనేది ఏం అవసరం లేదు అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొన్ని కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, బట్ దాన్ని పెద్దగా నోటీస్ చేయట్లేదు. మీ ఫోకస్ ఎలా ఉంది అని అంటే, ఎస్ నేను ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసిన, మేబీ వేరే ఛానల్ స్టార్ట్ చేసిన, ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది, అంత ఈజీగా అయితే ఏది అవ్వదు రైట్. సో అది ఉన్నప్పటికీను మీ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే that's okay, అది ఉంటే ఉండింది, బట్ స్టిల్ నేను ట్రై చేస్తాను అని చెప్పేసి, అంటే ఆ నెగిటివ్ థింగ్స్ ఏదైతే ఉందో ఫోకస్ దాని మీద కాకుండా కంప్లీట్లీ మీ గోల్స్ మీద, మీ ప్యాషన్స్ మీద, ఇప్పుడు నేను ఏదైనా సరే స్టెబిలిటీ సాధించాలి అన్న దాని మీద ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి డెఫినెట్లీ కెరియర్లో మంచి గ్రోత్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఇది మేబీ ఇదైతే సీక్రెట్ కాదు, ప్రతి ఒక్కరం మనము ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలి, స్టెబిలిటీ ఉంటే బాగుంటుంది, సెటిల్ అవ్వాలి అని ఆలోచిస్తాం, రైట్? అది నార్మల్ థింగ్. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటి అని అంటే సీక్రెట్గా మీకు తెలియకుండా ఇల్లు కట్టుకోవాలి అన్న ఆలోచన మైండ్లో ఉండడం ఉంది ఇప్పుడు, కానీ ఎవరికి షేర్ చేయట్లేదు. ఫ్యామిలీకి అవ్వనివ్వండి, లేకపోతే క్లోజ్ ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, partner ki అవ్వనివ్వండి, ఎవరికి షేర్ చేయట్లేదు. అందుకనే మీరు ఆ ఆలోచన ఎలా అని అంటే మైండ్లో ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. నేను లైక్ ఇంటికి సంబంధించి ఆలోచిస్తాను, ఏదైనా సరే ఒక ప్లేస్ తీసుకోవడమో లేకపోతే ఇల్లు కొనుక్కోవడమో ఇలాంటిదన్నమాట. సో ఇలాంటిది ఉంది, కానీ ఎవరికి చెప్పకుండా మీరు సైలెంట్గా మీ వర్క్ని చేస్తున్నారు. అందుకనే ఇప్పుడు సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ గురించి కూడా ఆలోచించడం అంటే కొంచెము ఇన్వెస్ట్మెంట్ కావాలి అని అంటే కొంచెము లైక్ ఏదైనా ఎక్స్ట్రా ఉండాలి, రైట్? సో అందుకనే ఇక్కడ 2 ఆఫ్ వాన్స్తో మీరు అది చేయబోతున్నారు. మీ ప్లాన్ని, ఇల్లు అనే ప్లాన్ని సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ మీరు మీ గోల్స్ మీద ఫోకస్ చేస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి second message. Okay, so very interesting. ఎందుకు అని అంటే కొన్ని కొన్నిసార్లు మన గోల్స్ మనం అందరికీ చెప్పకపోవడమే బెస్ట్. సైలెంట్గా ఉంటూ చేసిన తర్వాత దాని గురించి అనౌన్స్ చేస్తే బెస్ట్. ఏమవుతుందనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ పాజిటివ్గా ఉంటారు అనుకోవడం అయితే రాంగ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఈవెన్ దో పాజిటివ్గా యాక్ట్ చేసినప్పటికీ మనసులో ఎక్కడో ఎలా అంటే ఇది నేను చేయలేకపోతున్నాను, ఇది నాకు జరగట్లేదు అని చెప్పేసి ఎనర్జీస్ నెగిటివ్గా పంపిస్తారు. సో దానివల్ల ఏమవుతుందనంటే మీ వైబ్రేషన్లో అయిపోయే ఛాన్సెస్ ఉంది. ఓకే, ఒకవేళ మీరు మీ వైబ్రేషన్ చాలా ఫుల్ హైగా ఉంది, ఎవరు ఎలాంటి ఏమన్నా సరే లేదు అని అంటే కనుక it's okay, like మీరు చెప్పొచ్చు, స్టార్ట్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే మేబీ ఎనర్జీస్ వల్లనో లేకపోతే మీరే నేను సక్సెస్ అయ్యేంత వరకు ఎవరికి చెప్పకూడదు అన్నట్లు సైలెంట్ మెయింటైన్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీకోసం యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. మరి థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this third message for my collective, what my collective need to know right now. Third message వచ్చేసి 6 of wands. Very very beautiful reading. Full success వస్తుంది ఇక్కడ మీకు. కెరియర్కి సంబంధించి ఒక ఫుల్ లైక్ సడన్ చేంజ్ వస్తుంది మీ లైఫ్లో. ఓకే, అందుకనే ఇప్పుడు కరెక్ట్ టైం దానికి మనం ఉన్నది కూడా అందుకనే సాజిటేరియస్ సీజన్ కాబట్టి ఇది చాలా కరెక్ట్ టైం మన కెరియర్ని ఇంకా ప్యాషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఇక్కడ అందుకే 6 ఆఫ్ వాన్స్తో మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే మీ కెరియర్లో చాలా సక్సెస్ వస్తుంది, రికగ్నిషన్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. రికగ్నిషనే కాదు, పీపుల్ మిమ్మల్ని ప్రేజ్ చేయడము, మీకు అటెన్షన్ ఇవ్వడము, మీరు చాలా పవర్ఫుల్ అని, మీరు అనుకున్నది చేశారని చెప్పేసి ప్రేజెస్ అనమాట. సో ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉంది. అంటే నంబర్ 1 లాగా మిమ్మల్ని అందరి మధ్యలో లైక్ ఒక అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్ లాగా ఉంచి మీ గురించి మాట్లాడడం అనమాట. సో అలాంటిది జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటంటే career success, promotions, salary increments, లేకపోతే ఏదైనా జాబ్ కోసం కొత్త ట్రై చేస్తున్నారంటే కొత్త జాబ్ రావడము. సో ఇలాంటివన్నీ చూపిస్తుంది ఇక్కడ. సో డెఫినెట్లీ ఇలా ఏదైనా సరే చిన్న దాని నుంచి పెద్ద దాని వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. డెఫినెట్లీ ఇందులో సక్సెస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి చాలా స్ట్రగుల్ తర్వాత, ఎంతో వర్క్ చేసిన తర్వాత, కాంపిటీషన్స్ని ఎదుర్కొన్న తర్వాత వచ్చిన సక్సెస్ అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి మీరు ఆల్రెడీ ఇక్కడ మనకు వచ్చింది ఫస్ట్ మెసేజ్లోనే ఏదో సొల్యూషన్ గురించి ట్రై చేస్తున్నారు కానీ దొరకట్లేదు అని. సో ఆ సొల్యూషన్ ఇప్పుడు దొరుకుతుంది, అందుకని ఇంకొంచెం లైక్ ఒక ఫుల్ ఎనర్జీతో ఉండడం అనమాట. అంటే ఫైనల్లీ దీనికి ఇదే ఆన్సర్ అని చెప్పేసి తెలుసుకోవడము. సో అది కూడా మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ కొంతమందికి మీకు ఏంటి అని అంటే ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉంది, లేదు అని అంటే మీరే ప్రపోజ్ చేసి ఎవరికైనా ప్రపోజ్ చేసే ఛాన్సెస్ ఉంది. అండ్ స్పెషల్లీ ఎందుకనంటే ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మీ హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయినందుకు మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నందుకు అవతల పర్సన్ని like kind of flirting kind of thing, లేకపోతే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడము, ఇది చేయొచ్చు. లేదంటే కొంతమందికి అదే ఎనర్జీలో వేరే పర్సన్ ప్రపోజల్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉందన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఇవి వచ్చేసి మెసేజెస్. ఏంజల్ మెసేజ్ ఏంటో చూద్దాము. సో ఏంజల్ మెసేజ్ వచ్చేసి no need to worry. So ఇప్పుడు ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే మీరు ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అన్ని ప్రాబ్లమ్స్ ప్రస్తుతానికి మనకి ఇయర్ ఎండ్ కూడా రైట్, ఆల్మోస్ట్ ఇయర్ ఎండ్ వచ్చింది అని అంటేనే ఖచ్చితంగా ఒక ఫేజ్ అనేది అయిపోతుంది, కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఈవెన్ దో మనము నార్మల్గా ఉన్నప్పటికీను ఎనర్జీలో ఆ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా నోటీస్ చేస్తాము. అది మనం generally new moon full moon వచ్చినప్పుడే నోటీస్ చేస్తాము. సో ఇయర్ ఎండ్ అలా వచ్చినప్పుడు టైమింగ్ అనేది relative, but at the same time మన ఎనర్జీ ఎలా ఉంటుంది అని అంటే ఏదో కొత్తగా చేంజ్ అయింది, నేను ఏదో కొంచెం ఎనర్జెటిక్గా ఉన్నాను ఈ విధంగా అనమాట. సో అలా అనిపిస్తుంది. సో అందుకనే చేంజెస్ వస్తుంది. కంప్లీట్లీ మీరు పాజిటివ్ సైడ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నారు అన్నట్లు మెసేజెస్ మీకు. అండ్ అదొకటే కాదు, మీ ఏంజల్స్ నుంచి మీకు ఏంటి అని అంటే ఏది నడుస్తున్నా ఇప్పుడు మీరు దేని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే మిమ్మల్ని వరీ చేస్తుందో ఆ ప్రాబ్లం తొందరలో ఎండ్ అయిపోతుంది, పాజిటివ్ రిజల్ట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు మీకు మీ ఏంజల్స్ నుంచి కూడా మెసేజెస్. సో కాబట్టి ఈ వాళ్ళకి మనము ఇదే అఫర్మేషన్ కూడా పెట్టుకుందాము ఈ రీడింగ్కు. సో కాబట్టి మీరు ఏంటంటే రిలాక్స్ అయిపోయి ఆ వీడియోని పాజ్ చేసేసి మంచి పాజిటివ్ ఎనర్జీలోకి వచ్చి ఒక 3 to 4 times అలా ఇన్హేల్ ఎక్సెల్ చేసి బ్రీతింగ్ చేసి కింద కమెంట్ కూడా కమెంట్ చేస్తూ అఫర్మ్ చేస్తూ కమెంట్ చేయండి. I don't have to worry, yeah I won't worry అని పెట్టండి. ఓకే, కమెంట్ వచ్చేసి కింద మీరు affirmation I won't worry about anything, ఆగండి, కరెక్ట్ రావట్లేదని. I don't worry about anything. Okay, నేను దేని గురించి వరీ అవ్వను అన్నట్లు I don't worry about anything అని చెప్పేసి కమెంట్ సెషన్లో అఫర్మ్ చేయండి. ఓకే, సో అదే బిలీవ్ చేసేసి రిలాక్స్ అయిపోయి ఈ బ్లెస్సింగ్స్ వస్తున్నాయని ఆ ప్రాసెస్తో అలైన్ అయిపోయి మీ లైఫ్ని క్యారీ ఆన్ చేయండి. అండ్ ఇవి మీరు మీ లైఫ్లో మేనిఫెస్ట్ చేయండి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.